ఇప్పటికీ మనం ఒక జానపద పాట పెట్టండి సార్ సినిమాలో అంటే దాని అర్థం ఏంటంటే ఒక ఐటమ్ సాంగ్ పెట్టండి అనే బదులు ఆ మాట అనేవాడు.
ఓ
అంతెందుకు, ఇటీవల వచ్చిన సంగతి వదిలేయండి, మేము చిన్నప్పుడు సినిమా చూసినప్పుడు ఒక జానపద గేయం అంటే ఒక ఐటమ్ సాంగ్ లాగా వచ్చేది, అంతే కదా?
అవును, అవును.
అంతే కదా. మాయదారి సిన్నోడు నా మనసే లాగే సిండు, జానపదం దేనికి వాడుకున్నారు? హీరోకు వాళ్ళ, హీరోయిన్కి వాళ్ళ, కాలక్షేపానికి పనికొచ్చే పాటగా మార్చుకున్నారు. కార్యక్షేత్రం, కథనక్షేత్రం, కాలక్షేపం.
కళాక్షేత్ర కళాక్ష
ఈ కాలక్షేపం సినిమాలోకి రాకన్నా ముందే బాగా ఆర్థికంగా ఉన్నవాళ్ళు, భూమి ఉన్నవాళ్ళు, భూస్వాములు, ధనవంతులు దాన్ని అలా మలుచుకున్నారు. దాన్ని అంత మాత్రంలోనే ఉంచారు. కానీ జానపదంలో కేవలం శృంగారం కాకుండా అంగారం కూడా ఒదుగుతుంది అని పరిచయం చేసిన వాళ్ళల్లో మాకన్నా ముందున్న వాళ్ళు మా నాన్నగారి కాలం కావచ్చు, ఒక నాజర్ కావచ్చు. ఆంధ్ర ప్రాంతంలో నాజర్,
ఎస్, బుర్రకథ నాజర్, పద్మశ్రీ నాజర్.
కమ్మాని కంది పప్పు కనరాదు నేతి బొట్టు, ఉప్పాకి నీ మొఖాన గొప్పోరి జీతగాడ, నాజర్ పాట.
బా,
ఎండ కోర్చి వాన కోర్చి ఎముకలరుగా కష్టం చేసి మెండుగా పంటలు పండించి మేటి దొరల గాదెలు నింపి నిండని నీ కడుపు సగము నీళ్లతో నింపెదవుగదోయి వ్యవసాయ కూలి. ఇది నాన్న పాట, ఇది నాన్నగారి పాట.
నాన్నగారి పాట. ఓకే,
ఇలా జానపదం అనేది అన్ని రసాలలో కూడా ఒదిగేటువంటి, ఒదిగించుకునే ఒక పుష్పక విమానం అన్న విషయం కొందరికీ తెలుసు. కానీ వ్యాపారాత్మకమైన కళ కాబట్టి, కళాత్మకమైన వ్యాపారం కాబట్టి సినిమా జానపదాన్ని ఆ మేరకే ఆపేసింది, ఆ మేరకే ఉపయోగించుకుంది. కానీ తర్వాత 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 మేము వచ్చిన తర్వాత ఒసే రాములమ్మలో మీకు అన్ని జానపదాలే ఉంటాయి, కానీ అన్ని రసాలల్లో ఉంటాయి,
అన్ని రసాల్లో ఉన్నాయి కదా.
రామసక్కని తల్లి రాములమ్మో రాములమ్మ నువ్వు రాయోలే కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా అన్న విషాదంలో పుట్టింది. వీరుల కన్నీటి జల్లు ఆకాశం చూడలేదు, వీరమాత కంట తడిని పుడమి తల్లి చూడలేదు, కన్నీళ్లతో నీవు కూడా గమ్యాలను చూడలేవు, నేనున్నా లేకున్నా ఎవరేమైపోతున్నా చెమ్మగిల్లకే రాములమ్మ సొమ్మసిల్లకే రాములమ్మ అని జానపదాన్ని ఈ రకంగా వీరోచితంగా తీసుకొచ్చినాం. తిరుగుబాటులో కూడా అందులోనే పెట్టాం. పుల్లలమ్మంటివి గదరా పటవారి కొడక పులి పిల్లలై వచ్చినామోరా అంటే ఒక యాస, ఒక ఘోష, ఒక జానపద భాష, ఈ మూడు ఏ రకమైన సన్నివేశాన్నైనా తన గుండెలో ఇముడ్చుకొని గొంతు పిరంగంలాగా చేసుకొని ప్రకటించగలవు అని నిరూపించిన వాళ్ళల్లో నా పూర్వులైనటువంటి మాదాల రంగారావు గారి సినిమా కావచ్చు, లేదా ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలు కావచ్చు, లేదా రామారావు గారి సినిమాల్లో కూడా, ఎన్టీ రామారావు గారి సినిమాల్లో, దాసరి గారి సినిమాల్లో బుర్రకథను ఉపయోగించుకున్నాడు. బుర్రకథ నత్తికి బట్టి జానపదం అంతే కదా.
అంతే కదా, జానపద కళే కదా.
ఇలా నా పూర్వులు ఉన్నారు కొందరు. కొసరాజు గారు ఉన్నారు. ఆయన ఎలా మర్చిపోగలం? ఆయన ఎలా మర్చిపోగలం? ఎరువాక సాగారు అన్న పాటను మించిన విప్లవాత్మక పాట రోజులు మారాయి, రోజులు మారాయి అని అంటారు అనమాట.
ఏ లేదు. అవును.
అలాగే టౌన్ పక్కకి వెళ్ళొద్దురు, ఇలా అనేకమైన ప్రజల యొక్క నాడిని, వాడిని, వేడిని తన పాటల యొక్క గాడిలో పెట్టినవాడు కొసరాజు గారు.
టౌన్ పక్కకి వెళ్ళొద్దు.
ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అలా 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 మాత్రమే పరిమితమై ఉన్నారు.
అవును.
దాన్ని బ్రేక్ చేయించిన వాడు దాసనారాయణ.
ఓహో.
ఏ ప్రక్రియలోనైనా కూడా ఏ సన్నివేశానికైనా ఇది పనికొస్తుంది అని osey ramulamma సినిమాలో ఇంటి ఇంటి జానవేమో దోలాపు బంతి ఏ విధి రాణివే తీరు చేమంతి పువ్వుల తేరు నీ చాటి కన్నలిటలేరు నిన్ను చూడ కోరికల పోరు శోభాంగి తెలుపు నీ పేరు నిన్నుగన్నోళ్లకు జోహారు. ఇలా ఒక ప్రమాదకరమైన భయానకమైన సన్నివేశంలో విజయశాంతి ఒక జమీందార్ని పొడిచి చంపే సన్నివేశంలో ఒకవైపు అది, ఒక వీధిలో ఇది అన్నట్టుగా దాన్ని బ్యాలెన్స్ చేసి అద్భుతమైనటువంటి సన్నివేశానికి రక్తి కట్టించిన వాడు, సన్నివేశానికి రక్తం ఎక్కించిన వాడు దాసనారాయణ గారు. అవి నాతో రాయించాడు ఆయన.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.